ఈ వీడియోలో మీరు భూమి కొలతలకు సంబంధించిన విషయాలు తెలుసుకుంటారు ఒక ఎకరాకు నలభై గుంటలు ఒక ఎకరాకు నాలుగు వేల ఎనిమిది వందల నలభై చదరపు గజాలు ఒక ఎకరాకు నలభై మూడు వేల ఐదు వందల అరవై చదరపు అడుగులు ఒక గుంటకు నూట ఇరవై ఒక్క చదరపు గజాలు ఒక గుంటకు ఒక చదరపు అడుగులు ఒక సెంట్ కు నలభై ఎనిమిది పాయింట్ నాలుగు చదరపు గజాలు ఒక్క సెంట్ కు నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు చదరపు అడుగులు భూమికి సంబంధించిన కొన్ని పదాలు వాటి అర్థాలు తెలుసుకుందాం గ్రామ కంఠం గ్రామంలో నివసించేందుకు కేటాయించిన భూమిని గ్రామ కంఠం అంటారు ఇది గ్రామానికి చెందిన ఉమ్మడి స్థలం ఇందులో ప్రభుత్వ సమావేశాలు సభలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు గ్రామ కంఠం భూ వివరాలు పంచాయతీ రికార్డుల్లో ఉంటాయి భూమి భూమిలేని నిర్పేదలు సాగు చేసుకునేందుకు ఇండ్లు నిర్మించుకునేందుకు ప్రభుత్వం మంజూరు చేసిన భూమి దీనిని వారసత్వ సంపదగా అనుభవించాల్సిందే తప్ప ఇతరులకు అమ్మడం బదలాయించడం కుదరదు ఒక నీటి వనరు కింద సాగయ్యే భూమి మొత్తం విస్తీర్ణాన్ని ఆయకట్టు అంటారు భూమి గ్రామం మండల పరిధిలో ఖాళీగా ఉండి ప్రజావసరాల కోసం ప్రభుత్వం నిర్దేశించిన భూమి దీనిని రెవెన్యూ రికార్డుల్లో ప్రత్యేక గుర్తులతో సూచిస్తారు పూర్వకాలంలో బ్రాహ్మణులకు శిస్తు లేకుండా తక్కువ శిస్తుతో ఇనాందా ఇచ్చిన గ్రామం లేదా అందులోని కొంత భాగాన్ని అగ్రహారం అంటారు దేవాలయ ఇనాం భూమి దేవాలయాల నిర్వహణ కోసం పూజారుల పేరున గాని దేవాలయం పేరున కేటాయించిన భూమి భూమిల్ పహాణి గ్రామంలోని సాగు భూముల వివరాలు నమోదు చేసే రిజిస్టర్ను అడంగల్ అంటారు ఆంధ్ర ప్రాంతంలో అడంగల్ అని తెలంగాణలో పహాణి అని పిలుస్తారు భూమికి సంబంధించి చరిత్ర మొత్తం ఇందు అమ్మకాలు సాగు చేస్తున్న పంట వివరాలు ఎప్పటికప్పుడు ఇందులో నమోదు చేస్తారు తరి సాగు భూమి పొలం హద్దు కౌల్దార్ భూమిని కౌలుకు తీసుకునేవాడు కమతం భూమి విస్తీర్ణం ఇలాకా ప్రాంతం ఇనాం సేవలను గుర్తించి ప్రభుత్వం ఇచ్చే భూమి ఇనాం భూమిలేని నిరుపేద దళితులకు ప్రభుత్వం ఇచ్చే భూమి సర్ఫేఖాస్ నిజాం నవాబు సొంత భూమి సీలింగ్ భూ గరిష్ట పరిమితి నక్షా భూముల వివరాలు తెలిపే చిత్రపటం కబ్జదార్ భూమిని తన ఆధీనంలో ఉంచుకుని అనుభవించే వ్యక్తి ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఈసీ భూస్వరూపాన్ని తెలియజేసే ధ్రువీకరణ పత్రం ముప్పై రెండు ఏళ్లలోపు ఓ సర్వే నంబర్ భూమికి జరిగిన లావాదేవీలను తెలియజేసే దాన్ని ఇసి అంటారు ఫీల్డ్ మెజర్మెంట్ ఎఫ్ఎంబీ బుక్ దీన్నే ఎఫ్ఎంబీ టీపన్ అని కూడా అంటారు గ్రామ రెవెన్యూ రికార్డుల్లో ఎఫ్ఎంబి ఒక భాగం ఇందులో గ్రామంలోని అన్ని సర్వే నంబర్లు పట్టాలు కొలతలు ఉంటాయి వ్యవసాయ భూములను సర్వే చేసి వర్గీకరణ చేయడాన్ని బందోబస్తు అంటారు మెమో ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని సాగు చేసుకుంటున్న వ్యక్తి శిస్తు జరిమానా చెల్లించాలని ఆదేశించే మెమో అంటారు భూములపై సర్వే చేసే నాటికీ సేద్యానికి పనికిరాకుండా ఉన్న భూములు ఇది కూడా ప్రభుత్వ భూమే ఫైసల్ పట్టి రిజిస్టర్ ఒక రెవెన్యూ గ్రామంలో ఒక రైతుకు ఉన్న వేర్వేరు సర్వే నెంబర్ల భూముల పన్ను ముదింపు రికార్డు డైగ్లాట్ ఇంగ్లీష్ భాషల్లో ముద్రించిన శాశ్వత ఏ రిజిస్టర్ విరాసత్ ఫౌతి భూ యజమాని చనిపోయిన తర్వాత అతడి వారసులకు భూమి హక్కులు కల్పించడం సాగు చేయడం మింజుములే మొత్తం భూమి మార్ట్గేజ్ రుణం కోసం భూమిని కుదవ పెట్టడం మోకా క్షేత్రస్థాయి పరిశీలన స్పాట్ ఇన్స్పెక్షన్ పట్టాదారు పాస్ పుస్తకం రైతుకు ఉన్న భూమి హక్కులను తెలియజేసే పుస్తకం టైటిల్ డీడ్ భూ హక్కు దస్తావేజు దీనిపై ఆర్డీఓ సంతకం ఉంటుంది

రెవెన్యూ గ్రామాల వారీగా మొదటి సారి చేసిన భూమి సర్వే వివరాలు పట్టాదారుల వివరాలు తెలిపే రిజిస్టర్ ఇది పంతొమ్మిది వందల యాభై మూడు దాకా అమలులో ఉంది తర్వాత ఖాస్రా పహాణి అందుబాటులోకి వచ్చింది దాదాపు భూక్రయ విక్రయాలకు సంబంధించి తెల్ల కాగితంపై రాసుకునే ఒప్పంద పత్రం దస్తావేజు భూముల కొనుగోళ్లు అమ్మకాలు కౌలుకు ఇవ్వడం లాంటి ఇతరత్ర లావాదేవీలను తెలియజేసే పత్రం విస్తీర్ణం కొలమానం నాలుగు వేల ఎనిమిది వందల నలభై చదరపు గజాల స్థలం స్థలంగాని ఒక వంద సెంట్లు ఒక సెంటుకు నలభై ఎనిమిది పాయింట్ నాలుగు గజాలు గాని నలభై గుంటలు ఒక గుంటకు నూట ఇరవై ఒక్క గజాలు ఎకరం అంటారు ఆంధ్ర ప్రాంతంలో సెంటు తెలంగాణలో గుంట అని అంటారు అబి వానకాలం పంట ఆబాది ఆబాది గ్రామ కంఠంలోని గుహాలు లేదా నివాస స్థలాలు అసైన్మెంట్ ప్రత్యేకంగా కేటాయించిన భూమి శిఖం చెరువు నీటి నిల్వ ఉండే ఏరియా విస్తీర్ణం బే వే ఎవరో తెలియకపోతే దాన్ని బేవాస్ భూమి అంటారు దో ఫసల్ రెండు పంటలు పండే భూమి ఫసలి జూలై ఒకటి నుంచి పన్నెండు నెలల కాలం ఫసలి అంటారు నాలాగు వ్యవసాయతర భూమి

ఇరు గ్రామాల పెద్దల నుంచి సర్వేర్ తీసుకునే గ్రామాల ఒప్పందం